ఘనంగా నలభై నాలుగో డివిజన్ గుడిపూడి జగదీష్ జన్మదిన వేడుకలు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు శ్రీ గుడిపూడి జగదీష్ గారి పుట్టినరోజు సందర్భంగా గుడిపూడి జగదీష్ అభిమానుల ఆధ్వర్యంలో ముందుగా భాయ్ మజీద్ దగ్గర, కాంగ్రెస్ దిమ్మ సెంటర్ దగ్గర, యాపచెట్టు సెంటర్, జీజుల శంకరయ్య గారి లైన్ దగ్గర ఏర్పాటు చేసిన ప్రజలతో కలిసి కేక్ కట్ చేయించి శాలువాలతో సన్మానాలు చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా జగదీష్ గారి అనుచరులు భారీ ఎత్తున పాల్గొని జగదీష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తదనంతరం స్టేషన్ రోడ్లోని అనాథలకు, అభాగ్యులకు, నిరాశ్రయులకు, యాచకులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం జగదీష్ గారు వారి ముఖ్య అనుచరులు దగ్గరుండి అందరికీ అన్నం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలను చూసి జగదీష్ గారు బాగోద్వానికి గురై మీ ప్రేమ అనురాగాలు ఎల్లప్పుడూ ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుడు దయతో డివిజన్ ప్రజల అండతో మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ నాకు అవకాశం వచ్చినప్పుడల్లా డివిజన్ ప్రజలందరికీ సేవ చేస్తానని నావల్ల అయ్యే ప్రతి ఒక్క పని చేస్తానని వారు చెప్పడం జరిగింది. భోజనం చేసిన ప్రతి ఒక్కరూ భోజనాలు బావున్నాయి అని జగదీష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అయ్య మీరు చల్లగా ఉండాలయ్యా అని దీవించారు. డివిజన్ ప్రజల తరఫున మరొక్కసారి గుడిపూడి జగదీష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఆయనకి సుఖంగా ఉండేటట్టు ఆశీర్వదించాలని, ఇలాగే మంచి పనులని మరి ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ కమిటీ సభ్యులందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలంగాణ కైకమా. ఓకే.
ఆగా నరం పడేసోదే
ఏం కాదు, ఏం కాలే. ఇటు నువ్వు గుడికి బా లైన్ దా దా మోయిన్. ఓకే, thank you. The line పోవా, వెళ్తే లైన్ వెళ్తే లైన్ పోమను మోయిన్. మీతో లైన్ రా, మా ఫోటో వీడియో తీసుకోవాలి. మోయిన్, నేను లైన్ పోమను, నేను నేను లైన్ పోమను. చెప్పరండి అన్న, చెప్పండి మీరు.
తమ్ముడా you know ये खांदो
సరే అరే నారా మగ్గులు గారు బండి, వాళ్ళ బండి, పిల్లగాళ్ళ మన పిల్లగాళ్ళ బండి. అన్న పెట్ట పెట్ట పెట్టండి.
స్పూన్ స్పూన్ సే లాగాओ
मुझे कार्ड भाई पत्रोले देते पानी
అన్న జగదీష్ అన్న స్పూన్ తో బేటా అన్న, మళ్ళీ రెండోసారి వస్తారు. స్పూన్ సే స్పూన్ సే లాగా.
నలుగురికి వేయడానికి.
కొద్దిగా బయటనే ఉంచు ప్లేట్, కొద్దిగా బయటనే ఉంచు. నీకు నడిచిద్ది అన్నం, మళ్ళీ సాంబార్ వేసుకుందురా. అందరికి రావాలి బాబాయ్, లైన్ ఉంది కొద్దిగా వెనకాల, కొద్దిగా ఇటు రావే నీకు.